నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. హరితమే తెలంగాణ ఇంధనం, రాష్ట్రంలో భావి పురోగతి అంతా గ్రీన్ ఎనర్జీతోనే. రెండు వేల ముప్పై నాలుగు నాటికి నెట్ జీరో నగరంగా హైదరాబాద్, కోర్ అర్బన్ నుంచి పరిశ్రమల తరలింపు. నగరమంతటా కాలుష్య నివారణకు చర్యలు, ముంబై క్లైమేట్ వీక్ సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి. పేదలకు చౌకగా ఔషధాలు, ఆ లక్ష్యంతోనే పరిశోధన, ఆవిష్కరణలకు పెద్దపీట. రెండు వేల ముప్పై నాటికి రాష్ట్రంలో లైఫ్ సైన్సెస్ రంగం భారీగా విస్తరణ, బయో ఆసియా సదస్సు ముగింపు వేదికపై మంత్రి శ్రీధర్ బాబు. భారత్ ఈయూ ఒప్పందంతో స్వర్ణ యుగానికి నాంది. రక్షణ, టెక్నాలజీ రంగాల్లో స్పెయిన్తో బంధం మరింత బలోపేతం. రెట్టింపు వాణిజ్యానికి భారత్, ఫిన్లాండ్ అంగీకారం. ఏడు దేశాల అధినేతలు, ఇద్దరు సీఈఓలతో మోడీ భేటీ. ముప్పై ఏడు రాజ్యసభ స్థానాలకు మార్చి పదహారున ఎన్నికలు. ఈ నెల ఇరవై ఆరున నోటిఫికేషన్ విడుదల చేయనున్న ఈసీ, తెలంగాణ నుంచి రెండు సీట్లకు ఎన్నికలు. నౌకాదళం మన బలం, దేశ రక్షణలో నేవీది కీలక పాత్ర, సమైక్యతా స్ఫూర్తికి నిదర్శనం ఐఎఫ్ఆర్, విశాఖలో రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము. భారత్, అమెరికా మధ్య sub sea cable, Visakha Google data సెంటర్తో అనుసంధానం. రెండు కోట్ల మంది ప్రభుత్వ ఉద్యోగులు, కోటి మంది విద్యార్థులకు ఏఐలో నైపుణ్య శిక్షణ, ఏ ఇంపాక్ట్ సదస్సులో గూగుల్ సీఈఓ సుందర్ పిచాయి. క్రీడా వార్తలు. టీ ఇరవై ప్రపంచ కప్లో గ్రూప్ దశలో భారత్కు అగ్రస్థానం, నెదర్లాండ్స్పై విజయం సాధించింది. నేటి సూక్తి: ఒక మంచి పుస్తకం మనిషిని మేధావిని చేస్తుంది. ఒక స్మార్ట్ ఫోన్ వ్యక్తి యొక్క సమయాన్ని తింటుంది. ఆరోగ్య చిట్కా: మజ్జిగలో పచ్చి ఉల్లి కలిపి తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. నిన్నటి జీకే ప్రశ్న: సిబిఐ డైరెక్టర్ జనరల్ ఎవరు? జవాబు ప్రవీణ్ సూద్. నేటి జీకే ప్రశ్న: రాజ్యసభ సెక్రటరీ జనరల్ ఎవరు?